దివ్యాంగుల సంక్షేమం కోసం V.P.R ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి MP Vemireddy Prabhakar Reddy, Kavali MLA Daggumati Venkatakrishna Reddy, MLC Beeda Ravichandra, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy హాజరయ్యారు. V.P.R ఫౌండేషన్ ఆధ్వర్యంలో అర్హులైన దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లు పంపిణీ చేయడం జరిగింది. 40,000 రూపాయలు విలువ చేసే ట్రైసైకిళ్లను MP Vemireddy Prabhakar Reddy, MLA Kavya Krishna Reddy, MLC Beeda Ravichandra చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు V.P.R ఫౌండేషన్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారీగా దివ్యాంగులు పాల్గొన్నారు. దివ్యాంగులలో ఆత్మస్థైర్యం నింపాలన్న ఉద్దేశంతోనే ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని దివ్యాంగులు ఉపయోగించుకోవాలని ఆయన కోరారు.
ఫౌండేషన్ తరఫున కావలి నియోజకవర్గంలో మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులైనటువంటి ఎవరికైతే సైకిళ్ళు లేవో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున 155 మందికి సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ ముందుకొచ్చి మీ అందరికీ కూడా సైకిళ్ళు ఇచ్చి ఈరోజు కావలికి ఎనలేని అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని స్వాగతిస్తూ, అదేవిధంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అల్లారి సుధాకర్ గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, జీవితంలో అందరూ డబ్బు సంపాదిస్తారు, కొద్ది మందికి మాత్రమే మనసు ఉంటుంది. మనసున్నోడల్లా డబ్బున్నవాడు కాదు. నిజమైనటువంటి కీర్తివంతుడు, నిజమైనటువంటి సేవా తత్పరుడు, నిజమైన నిలువెత్తు మనిషి అంటే తను సంపాదించలో కొంత భాగాన్ని దేవుడికి ఎలా సమర్పిస్తున్నారో మానవ సేవ చాలా గొప్పది కాబట్టి ప్రజలకి సేవ చేసేయాలనే దృఢ సంకల్పం ఉండటం అందరిలో ఉండదు. అటువంటి ఉన్న వాళ్ళలో కొద్ది మందిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అందరూ కూడా తరతరాలకి సంపాదించాలి, అందరికీ కూడా వెనకేసుకొని కీర్తివంతులు కావాలి. డబ్బున్నాడు అని అనిపించుకుంటారు తప్ప మంచివాడు అనిపించుకోవాలంటే అందరికీ ధైర్యం చాలదు. అటువంటి ధైర్యాన్ని పుణికిపుచ్చుకొని సంపాదించిన దాంట్లో కొంత ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయాలి. ఇదే నిజమైనటువంటి మాధవ సేవ, దేవుడికి సేవ కంటే కూడా మనుషులకి సేవ చేయాలనే ఆలోచనతో వారు ట్రస్ట్ని ఏర్పాటు చేసి దాదాపు నెల్లూరు జిల్లాలో 270 వరకు దాకా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజలందరికీ దాహార్తిని తీరుస్తూ మళ్ళా ఎక్కడైతే మానసిక వైకల్యం చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండాలి, వాళ్ళందరికీ చేయూతనివ్వాలి, వాళ్ళకి కూడా ఏదో విధంగా ఆర్థిక సహాయం చేయాలి కంటే కూడా ఈ విధంగా ట్రైసైకిల్ ఇస్తే వాళ్ళు రోజువారీ కార్యక్రమాల్లో దినచర్యల్లో నడిచే దానికంటే ట్రైసైకిల్ మీద పోయి వాళ్ళ గమ్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక దృఢ సంకల్పంతో తనకున్నటువంటి పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో సుమారు ఒక్కొక్క నియోజకవర్గానికి 150 లెక్కన ఈ రోజుకి దాదాపు 1100 సైకిళ్లు, ఒక్కొక్క సైకిల్ కాస్ట్ 40,000 అంటే దాదాపు 4,40,00,000 రూపాయలు ఒక్క ఈ సైకిల్కే కేటాయించడం అంటే ఇది అందరి చేతే కాదు. అందరూ.
V.P.R. ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ట్రై సైకిల్స్ పంపిణీ కార్యక్రమం దాదాపు జిల్లా అంతా, అంటే పార్లమెంటు స్థాయిలో అంతా చివరి కదా, అన్నీ అయిపోయినాయి కదా. రూరల్ ఉందా? రూరల్ టౌన్ సిటీ ఉంది. ప్రతి నియోజకవర్గంలో దివ్యాంగులను గుర్తించి వారికి అవసరమైనటువంటి ట్రైసైకిల్స్ అందజేసే కార్యక్రమాన్ని మనది 5వ నియోజకవర్గం. మొన్నే ఆత్మకూరులో కూడా పాల్గొన్నాం. అనేక మంది రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు చారిటబుల్ ట్రస్టులు, ఫౌండేషన్లు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమాలు చేపట్టడం అనేది ఒక వేదిక. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు V.P.R. ఫౌండేషన్ ప్రత్యేకత. ఆయన రాజ్యసభ సభ్యుడు కాకముందు, అయిన తర్వాత, పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏదో ఓ పబ్లిసిటీ కార్యక్రమం లేక ప్రజల్లో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఓ కార్యక్రమాన్ని చేపట్టి ట్రస్ట్ కార్యక్రమాలని గొప్పలకు పోవడం కాకుండా ఒక నిరంతరం V.P.R. ఫౌండేషన్ ఆధ్వర్యంలో V.P.R. విద్య, V.P.R. వైద్యం, అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంతాలకు తాగునీరు అందించడం, అదేవిధంగా దేవస్థానాల పునర్నిర్మాణం, ప్రభాకర్ ఎదురుగా నవ్వుతున్నాడు. మా శివరాత్రి.
ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు నేను ఇవన్నీ స్టడీ చేసి వికలాంగులకి మనం ఏం చేయగలుగుతాం. వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూమెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఈ కార్యక్రమం చేపట్టాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి, ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేసాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక 850 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా 850 ఇంటూ 4 వేసుకోండి, దాదాపు ఒక 4000 మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా వీటికి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చెయ్యాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం.